ఏబు గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము మరియు ఎలుహు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను నేను పాపము చేసిన ఎడల నాకు కలిగిన లాభము కన్నా నా నీతి వలన నాకు కలిగిన లాభమేమి అది నీకు ప్రయోజనమేమి అని నీవు చెప్పుచున్నావే ఇదే న్యాయమని నీకు తోచినదా దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని నీవనుకొనుచున్నావా నీతోనూ నీతో కూడనున్న నీ సహవాసులతోను నేను వాదమాడేదను ఆకాశం వైపు నిదానించి చూడుము నీకన్నా ఉన్నతమైన ఆకాశ విశాలముల వైపు చూడుము నీవు పాపము చేసినను ఆయనకు నీవేమైనా చేసితివా నీ అతిక్రమములు విస్తరించినను ఆయనకు నీవేమైనా చేసితివా నీవు నీతి మంత్రువైనను ఆయనకు నీవేమైనా ఇచ్చుచున్నావా ఆయన నీ చేత ఏమైనాను తీసుకొనునా నీ వంటి మనుషునికే నీ చెడుతనపు ఫలము చెందును నరులకే నీ నీతి ఫలము చెందును అనేకులు బలాత్కారము చేయట వలన జనులు కేకలు వేయుదురు బలవంతుల భుజములమునకు భయపడి సహాయం కొరకై కేకలు వేయుదురు అయితే రాత్రి అందు కీర్తనలు పాడుటకు ప్రేరేపించుచు భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగు నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకుని వారెవరునూ లేరు కాగా వారు దుష్టులైన మనుషుల గర్వమును బట్టి గాని ఆయన మిచ్చుటలేదు నిశ్చయముగా దేవుడు నిరర్ధకమైన మాటల చెవినిబెట్టడు సర్వశక్తుడు వాటిని లక్ష్యపెట్టడు ఆయనను చూడలేనని నీవు చెప్పినను వ్యాజ్యము ఆయన ఎదుటనే ఉన్నది ఆయన నిమిత్తము నీవు కనిపెట్టవలను ఆయన కోపంతో దండింపకపోయినందునను నిశ్చయముగా దురహంకారమును ఆయన గుర్తింపకపోయినందునను నిర్హేతకముగా ఏబు మాటలాడి ఉన్నాడు తెలివిలేకయే మాటలను విస్తరింపచేసి ఉన్నాడు ఆమెన్